హాయ్ హలో అండి అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఎందుకంటే ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి అన్నం అయితే కనుక ఇలాగా పెట్టేశాను అనమాట గ్యాస్ మీద వచ్చేసి. ఇంకా తర్వాత వచ్చేసి అన్నం అయితే ఉడుకుతూ ఉందిలే, ఇంక మనం తర్వాత ఏదన్నా పని చేసుకుందాం అని చెప్పేసి ఇంకొక పని వెతుక్కుంటా ఉన్నాను. అంతలోనే వచ్చేసి టీ అనేది పెడుతున్నాను. కొంచెం పది అయిందనమాట, పది గంటలైంది. పది గంటలకు వచ్చేసి మనం టీ తాగుదాంలే అని చెప్పేసి టీ అయితే కనుక ఈ విధంగా పెట్టేశాను. ఇంకా అన్నం మగ్గుతూ ఉంది. ఇంకా పెద్ద గ్యాస్ నుంచి చిన్న గ్యాస్ మీదకి తిప్పుతూ ఉన్నాను అనమాట. మనకి పొద్దు పొద్దున్నే పనులు కావాలంటే కనుక కొంచెం లేట్ అయినా కానీ నిదానంగా చేసుకోవచ్చు. చలి కదా, ఇది చలికాలం ఎక్కువ అవుతుంది, అందువలన అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం టీ అయితే కనుక గ్లాసులో పోసేసాము. పోసిన తర్వాత మేము తాగుతున్నాం అనమాట. మా అమ్మ వచ్చేసి చికెన్ తీసుకొని వచ్చింది ఇంటికి. ఇంకా చికెన్ అయితే ఈ విధంగా కోస్తూ ఉన్నాను అనమాట. చూడండి, చికెన్ అయితే ఈ విధంగా కోస్తూ ఉన్నాను. మనం ఏంటంటే పెద్ద పెద్దవి కదా తెచ్చింది, ఇంకా పెద్ద పెద్ద తునకల్ని ఈ విధంగా చేసుకున్నామంటే ముక్కలకి వచ్చేసి ఉప్పు కారం పడుతుంది. పాపం ఒక అమ్మాయి వచ్చేసి దమ్ బిర్యానీ చేయమని చెప్పింది. ఆంటీ దమ్ బిర్యానీ పెట్టండి అని చెప్పింది. పెడతాను, కాకపోతే కొంచెం టైం పడుతుందిరా, పెడతాను వీడియో తప్పకుండా. ఇంకా అలాగే వచ్చేసి మనం ఇంకా చికెన్ అనేది కడుగుతున్నాను అనమాట. చికెన్లో చాలా రోతుంది. ఇంకా మనం చికెన్ అనేది రెండుసార్లు కడిగేసినామంటే కనుక నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. ఇంకప్పుడు కొంచెం చికెన్ అనేది రుచి వస్తుందన్నమాట. ఎక్కువ చికెన్ కడిగినా కానీ చికెన్ సోకిపోతుందన్నమాట, రుచి రాదు. రోతుంటే కనుక రెండుసార్లు కడుక్కోవాల్సిందే. చీ నీళ్ళు చూడండి ఎంత మురుగ్గా ఉన్నాయో చూసారు కదా. మళ్ళీ నేను రెండోసారి కడుగుతున్నాను అనమాట ఇప్పుడు చికెన్ని. ఇలాగైతే నీట్గా కడిగేసేసి ఇంకా నేను పొయ్యి మీద పెడతానమాట. నిన్నటి వీడియో అనమాట ఇది, సండే. నేను మీకు చెప్పాను కదండి, నేను ఇంకా రోజు వ్లాగ్స్ పెడతా ఉంటానని. ప్లీజ్ అందరు కలిసి నా వీడియోస్ చూడండి, ఆదరించండి. గివ్ అవే ఇస్తానండి. మీరు ఆ వీడియో చూస్తూ ఉంటే ఎక్కువ ఎవరెవరు నాకు కామెంట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి గివే గివ్ అవే అనేది ప్లానింగ్ చేస్తానన్నమాట. ఇంకా అలాగే వచ్చేసి ఇంక నేను కొంచెం చికెన్లో వచ్చి ఉప్పు పసుపు అనేది వేసాను, మిక్సింగ్ చేస్తున్నాను అనమాట. చాలామంది అయితే చూస్తున్నారు మన వీడియోస్ని, ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే కనుక మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీలో వచ్చేసి తెల్లవాయి, అల్లం, కొబ్బరి అనేది మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ అనేది తోలు తీసేసి నీట్గా ఇంకా తరుగుతూ ఉన్నాను. ఇదేంటంటే అండి, మనము చేస్తున్నాం కదా, ఇంట్లో లేడీస్ అనేవాళ్ళు చాలామంది ఖాళీగా ఉంటున్నారు కదా అనేసి చాలామంది కొందరు చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఏదో ఇంట్లోకి ఉడతా బడితే సహాయం అని చెప్పేసి కొందరు అనుకుంటూ ఉంటారు. చాలామంది ఫీల్ అయ్యే వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అనమాట ఛానల్. మనం ఇంట్లో నుంచి అన్నీ చేసుకోవడము. ఇది సంవత్సరం పట్టొచ్చు, రెండేళ్ళు పట్టొచ్చు, మూడేళ్ళు పట్టొచ్చు, కానీ క్లిక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. టైం కోసం వెయిట్ చేయాలా. కొందరికి ఆరు నెలలకే సక్సెస్ అవుతుంది, కొందరికి లేట్గా సక్సెస్ అవుతుందన్నమాట. నాకైతే టైం పట్టేటట్టుగానే ఉంది. కానీ నేనైతే ఈ నడమన వీడియోస్ అయితే కనుక పెద్దగా పట్టించుకోవడం లేదనమాట. చూద్దాం చేద్దాంలే అని అని చెప్పేసి ఈ ఈ నడ అంటే కొద్ది రోజుల నుంచి, అంటే ఒక వారం నుంచి వీడియోస్ పెడతా వస్తున్నాను. మామూలుగా అయితే ఇంట్రెస్ట్ ఏం పెద్దగా ఉండదన్నమాట వీడియోస్ చేయాలి పెట్టాలనేసి. ఇంకా సరేలే ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, అలాగే నేనైతే ఖాళీగా అయితే ఏం లేను, ఇప్పుడు మిషన్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. అది కానీ ఒక ఛానల్లో పెడుతున్నాను అనమాట స్టిచ్చింగ్ వీడియోస్. కానీ మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో చెప్పండి, ఫ్రాక్స్ అయినా కానీ గివ్ అవే చేస్తానన్నమాట నేను. నా ఛానల్ని ఎవరైనా కానీ షేర్ చేయండి. షేర్ చేసి మేము ఇలా షేర్ చేసాం అక్క ఇంతమందికి అని చెప్పినా కానీ గివ్ అవే ప్లానింగ్ చేస్తానన్నమాట. మనం వెంట వెంటనే ఇలాగ పని చేసుకుంటా వెంట వెంటనే క్లీన్ చేసుకోవడంలో ఉన్నంత సంతోషం ఏది ఉండదన్నమాట. అన్ని దగ్గర పెట్టుకునేసి క్లీన్ చేసుకుంటూ ఉంటా, చాలా నీట్గా ఉంటుంది. వంట చేసేటప్పుడు కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి వీడియో అనేది హెల్తీ అంటే లెంత్ ఎక్కువ అవుతుందని కట్ చేసి.